Hello guys, welcome back to my channel. ఈరోజు ఏంటంటే మేము హౌస్ కట్టుకొని 2 ఇయర్స్ అవుతున్నా ఇప్పుడు దాకా నార్మల్ డోర్సే పెట్టుకున్నాం. ఎందుకంటే మాకు డోర్లు చేసేవాడు ఇవ్వలేదు. సో ఇప్పుడు వచ్చిందనమాట టైము, మెయిన్ డోర్స్ పెట్టే టైం వచ్చింది. సో ఇప్పుడు దాకా డోర్లు అయితే వాళ్ళు చేయలేదు, ఇప్పుడు చేసి తెచ్చారు. సో పెట్టడానికైతే రెడీ చేస్తున్నారు. మొత్తం ఇల్లు మొత్తం చెత్త చెత్త ధూళి ధూళి అయిపోయింది. డిజైన్ అయితే రాధాకృష్ణుడిది అయితే చేయించాం మెయిన్ డోర్ కోసం. దానికి మొత్తం ఫినిషింగ్ ఇవ్వలేదు. సో ఫినిషింగ్ కోసమని అలా చేస్తున్నారనమాట. సో ఫినిషింగ్ చేశాక దానికి హ్యాండిల్ ఉంటుంది కదా లాక్ వేయడానికి, అది కూడా పెట్టేస్తున్నాం. సో అది పెట్టడానికైతే డోర్ మొత్తం లోపలికైతే చేయాలంట. సో అనవసరంగా తెచ్చామనుకున్నాం. లాకర్ అంతా బయటకు వచ్చి తెచ్చినా బాగుండేది అనిపించింది. దాని తర్వాత డోర్ అయితే వేస్తారు. అండ్ ఫైనల్గా ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది.